హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. ముందుగా అందరికీ సారీ అండి, నేను రెగ్యులర్గా వ్లాగ్ వీడియోస్ పెడతాను అని చెప్పాను. ముందుగా ఒక 3-4 వీక్స్ రెగ్యులర్గా పెట్టాను అన్నమాట. మధ్యలో ఒక 2 వీక్స్ నుంచి నాకు పాసిబుల్ అవ్వట్లేదు వ్లాగ్స్ షూట్ చేయడానికి. కొంచెం డిలే అయినా సరే మళ్ళీ రెగ్యులర్గా నేను వ్లాగ్స్ తీయడానికి ట్రై చేసి పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. అప్పటి వరకు నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మనం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఈ టెంపుల్ వచ్చేసి బోడుప్పల్లో శ్రీ మాతా నిమిషాంబికా దేవి టెంపుల్. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పి ఈ వీడియో అయితే నేను పెట్టాను. ఈ టెంపుల్కి చాలా ప్రాముఖ్యత ఉంది. మెయిన్గా నేను ఆ రోజు వీడియో షూట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, అమ్మవారికి 18వ వార్షికోత్సవం 3 రోజులుగా ఘనంగా జరుగుతున్నాయి. నేను మూడవ రోజు వెళ్ళాను అన్నమాట. ముందు 2 రోజులు కూడా అమ్మవారిని ఎలా అలంకరించాలో, ఎలా హారతిచ్చారు అనేది చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, అవైతే యాడ్ చేస్తాను లాస్ట్లో. నేను వెళ్ళింది మూడవ రోజు. మూడవ రోజు అమ్మవారికి 56 రకాల పండ్ల రసాలతో అభిషేకం అయితే ఉంది. చూద్దాం, మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను టెంపుల్కి అయితే వెళ్ళాను. అంత క్రౌడ్ ఉంటుంది అని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను. చాలా క్రౌడ్ ఉన్నది. ఫ్రైడే ఫ్రైడే ఉంటుంది కానీ మరీ ఇంతలా ఉండదు అసలు. ఆ రోజు ప్రదక్షిణలు కూడా లేవు ఎవ్వరికి, కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా. టెంపుల్లో చూడండి ఎంతమంది కూర్చున్నారో. కొత్తగా వచ్చిన వాళ్ళని చిన్నగా ఒక దారి ఉంచి జస్ట్ అలా చూసి ఒక 5-10 సెకండ్స్ కూడా అక్కడ ఉండనివ్వట్లేదు. చాలా ఉండడానికి ట్రై చేశాను లోపల, కానీ అసలు పాసిబుల్ అవ్వలేదు. మెల్లిగా బయటకైతే వచ్చాను, మళ్ళీ ఎలాగైనా లోపలికి వెళ్తాను అని చెప్పి. టెంపుల్లోనే అంతమంది కూర్చున్నారు కదా, బయట ఇంకా చాలామంది పబ్లికే ఉన్నారు. వాళ్ళ కోసము అభిషేకం అందరూ చూడాలి కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వాళ్ళ కోసము గుడి పక్కన అలాగే గుడి ముందు కూడా ఇలా స్క్రీన్లు అయితే ఏర్పాటు చేశారు అభిషేకం చూడడానికి. మార్నింగ్ 9 o'clock నుండి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు అమ్మవారికి 56 రకాల పండ్ల రసాలతో అభిషేకం అయితే చేశారు. నేను లోపల ఉండి మీకు చూపించాలి అని చెప్పి చాలా ట్రై చేశాను ఇలా స్క్రీన్లో కాకుండా, కానీ నాకు పాసిబుల్ అవ్వలేదు. నేను వెళ్ళడమే ఆ అభిషేకంకి లేటుగా వెళ్ళాను, 11:30 అలా టైంలో వెళ్ళాను. వెళ్ళి ఒక జస్ట్ 30 సెకండ్స్ అలా లోపల ఉండి బయటకు వచ్చేసి బయటే 1.5 అవర్ నిల్చొని చూశాను. నాలాగే కూర్చొని చూడడానికి స్పేస్ లేక చాలామంది నిల్చొని చూశారన్నమాట. అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ అలంకరణ హారతి ఉంటుంది కదా, అదైనా దగ్గరుండి చూడాలి, హారతి దగ్గరుండి తీసుకోవాలి అని చెప్పి మళ్ళీ టెంపుల్ లోపలికైతే వెళ్ళాను.
ఎలాగైనా లోపలికి వెళ్ళాలి అనుకున్నాను, లోపలికైతే వెళ్ళాను అనమాట. స్టార్టింగ్ అస్సలు అక్కడ నిల్చోవడానికి స్పేస్ లేదు, బయటకు వెళ్ళమని అంటూనే ఉన్నారు. అభిషేకం అయిపోయిన తర్వాత అలా 3-4 అవర్స్ నుంచి కంటిన్యూగా కూర్చొని ఉన్న వాళ్ళు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని నిల్చున్నారు. వాళ్ళ వల్ల మాకు అక్కడ నిల్చోడానికి కొంచెం స్పేస్ అయితే దొరికిందనమాట. అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ చేసేది అందరికీ చూపించలేదు, కర్టన్ వేసేసి అలంకరణ చేశారు. అలంకరణ ఖచ్చితంగా 1-1.5 అవర్ టైం పడుతుంది. లోపల పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారో, ఇంత క్రౌడ్ ఉంటుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
టెంపుల్ లోపల ఎంతమంది ఉన్నారో టెంపుల్ బయట అంతకి డబల్ ఉన్నారన్నమాట. చాలా పబ్లిక్ వచ్చారు. ఈ టెంపుల్కి ఒక ప్రాముఖ్యత ఉంది అని చెప్పాను కదా. అమ్మవారికి ఎదురుగా గజస్తంభం ఉంటుంది. అక్కడ ఒక నిమిషంలో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తే ఒక నిమిషంలో కానీ 21 నిమిషంలో కానీ 21 రోజుల్లో కానీ ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందంట. 18వ వార్షికోత్సవం సందర్భంగా నేను మూడవ రోజు టెంపుల్కి వెళ్ళాను అని చెప్పాను కదా. మూడవ రోజు అభిషేకం, అలంకరణ అదంతా చూపించాను. ఒకటవ రోజు, రెండవ రోజు అలంకరణ అలాగే హారతి కూడా చూపించాలి కదా. ఇప్పుడు వచ్చేసి మొదటి రోజు అన్నమాట అలంకరణ అలాగే హారతి. ఇప్పుడు వచ్చేసి రెండవ రోజు అలంకరణ అలాగే హారతి. చాలా అంటే చాలా మంచిగా అలంకరించారు అమ్మవారిని. చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఒకటవ రోజు, రెండవ రోజు అలంకరణ అలాగే హారతి చూపించాను కదా. ఇప్పుడు మనం వెయిట్ చేస్తున్న మూడవ రోజు అలంకరణ అలాగే హారతి చూద్దాము. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, అందరూ లేచి నిల్చున్నారు. ఇంకా చాలామంది వచ్చారు టెంపుల్ లోపలికి. ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, బయట చాలామంది తింటున్నారు కూడా. అంటే అప్పటికి టైం 2 అయిపోయింది. చాలామంది షుగర్ పేషెంట్లు, అలాగే ఏజ్డ్ వాళ్ళు ఉంటారు, ఆకలైన వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు కదా. వాళ్ళు ఇష్టమున్న వాళ్ళు వెళ్ళి తినండి, ఉండాల్సిన వాళ్ళు ఉండండి అని చెప్పి చెప్పారు అక్కడ. మేమైతే అక్కడే వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ముందుగా అలంకరణ అయితే అయిపోయిందంట. ముందుగా అయ్యగారు వచ్చి ఆలయ ప్రధాన అర్చకుడు ఆయన వచ్చి ఆలయ విశిష్టత గురించి చెప్పిన తర్వాత అమ్మవారికి హారతిస్తారంట. చాలా క్రౌడ్గా ఉంది. మనకు అమ్మవారు అక్కడికి ఎలా వచ్చారు, నిమిషంలో కోరిక తీర్చే నిమిషాంబిక దేవి ఎలా అయ్యారు అనేది చెప్పారు. పబ్లిక్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. వాల్యూమ్ ఎక్కువగా పెట్టుకొని వినండి.
అమ్మవారు సోమక్షత్రియ కులదేవుడు. పూర్వకాలంలో కుందాముని అనేటువంటి మహాముని, అమ్మ నేను పక్కగా చెప్తా ఉన్నా, మీరు ముచ్చట్లు చెప్తా ఉన్నారు, మరి నేను పని చేసుకుని వెళ్ళిపోనా? అమ్మా పంచాయతీ బంద్ చేయండి అమ్మా. కుందాముని అనేటువంటి మహాముని పార్వతీదేవి అంశంలో ఉన్నటువంటి వారు. అతడు తపస్సు చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయతో ఉన్నటువంటి రాజులంతా కూడా వెళ్ళి, అయ్యా మేము పెద్ద రాష్ట్ర యాగాన్ని సంరక్షిస్తా ఉన్నాము, మా యాగాన్ని సంరక్షించండి అన్నారు. అమ్మవారు అనుగ్రహిస్తున్నారు, వెళ్ళారు, సంరక్షిస్తున్నారు. కానీ రాక్షసులు, మనం కథ వింటున్నాము, మిగతా వాళ్ళు ముచ్చట్లు వింటున్నారు. అలా రాక్షసులు ఏం చేశారు? విధ్వంసాన్ని సృష్టించారు. అప్పుడు ఏం చేశారు? నాకు ఏం చేయాలి, పారిపోలేదు. చక్కగా తన శిరస్సును ఛేదన చేసుకుందామని యజ్ఞకుండం దగ్గరికి వెళ్ళి శిరస్సు ఛేదించుకుంటున్నారు. ఆ క్షణంలో అమ్మవారు ఉద్భవించింది. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నిమిషంలో వచ్చిన అమ్మవారు ఎవరు? ఆ నిమిషాంబిక. గట్టిగా వచ్చారు? నిమిషాంబిక వచ్చింది అని అందరూ కూడా అన్నారు. ఆనాటి నుంచి అమ్మవారు నిమిషాంబికగా అయ్యారు. అనతి కాలంలో భాగ్యనగరంలో వాళ్ళ కులస్తులు ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు. వాళ్ళు నిర్మించారు. 2006లో ప్రతిష్ఠ చేశారు. అనంతరము అనతి కాలంలో అమ్మవారి యొక్క పూజలు అవుతా ఉన్నారు. 2014లో నేను ఆలయానికి వచ్చాను. ఆలయంలో పూజ చేయాలో తినాలో తెలియదు. అప్పుడు కొన్ని శ్లోకాలు అంటారు. వెతుకుతే ఓం దుర్గే మహేశ్వరి కుమారి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోకాలు. అంటే ఒక చేతిలో అమ్మవారికి త్రిశూలం ఉంది, ఒక చేతిలో డమరుకం ఉంది. అమ్మ ఎలా ఉంది అంటే సింహవాహనమైంది. అంటే దుర్గాదేవి, పార్వతి దుర్గాదేవి వాళ్ళ అలా పూజిస్తుంటే అమ్మవారికి ఈ దేవాలయంలో ఇంకొక విశేషం ఉంది. నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నారు. అయితే మొన్న ఒకరు అడిగారు నన్ను, అయ్యా మొన్న ప్రతిష్ఠించారు, కావాలని ప్రతిష్ఠించారా? కాదు, పూర్వకాలంలో కూడా నైరుతి భాగంలో మళ్ళీ పునః ప్రతిష్ఠ చేశాం. కావాలని చేసింది కాదు, యాదృచ్ఛికంగా అమ్మవారు చేపించుకోవాలని 2006లో 7లో చేపించుకుంది. అయితే అమ్మవారికి నిమిషంలో కోరిక కోరుకోవాలి. చాలా మంది 11 ప్రదక్షిణాలు అంటున్నారు. 11 కాదండి, 16. 16 ఎందుకంటే షోడశ రూపిణి. 16 అనే సంఖ్య అమ్మవారికి విశేషమైనటువంటిది కనుక 16 సంఖ్యాభావంతో ప్రదక్షిణాలు చేయాలి. ఎన్ని?
16.
ఎందుకు? షోడశి, షోడశి. ఆ విధంగా చేస్తే నిమిషంలో కోరిక కోరుకోవాలి. 16 ప్రదక్షిణాలు చేయాలి. చేస్తే విఘ్నేశ్వరుడు మనకు 21 నిమిషంలో కానీ 21 రోజులు కానీ మన కోరిక నెరవేరుస్తారు. నెరవేరిన అనంతరం ఏం చేయాలి అంటే 108 ప్రదక్షిణాలు చేయాలి.
కోరిక తీరాక.
ఎందుకండి?
కోరిక తీరాక 108
ఎందుకు చేయాలి అంటే నిమిషంలో ఒకే కోరిక కోరుకున్నారు, కోరిక నెరవేరినందుకు కాదు, నిమిషంలో ఒకే కోరిక కోరుకున్నారు, ఆమె తీర్చేసింది. ఇంకా కోరికలున్నా ఎలా? నానా భక్తులే మానవ, మానవులమైన మనము చాలా కోరికలతో ఉన్నాం కనుక 108 ప్రదక్షిణాలు. అదేవిధంగా అమ్మవారికి ఒడి బియ్యాన్ని సమర్పించాలి. ఈ ఒడి బియ్యం అనేసరికి రాత్రి పగలు తేడా లేకుండా వస్తా ఉన్నారు, ఐదుగురం పోస్తా ఉంటున్నారు. నిమిషాంబిక నిష్టగల తల్లి, కల్పవల్లి, మన కోరికలను తీరుస్తున్నటువంటి మహామహేషి. నిమిషాంబిక అంటే ఖచ్చితంగా ఈ రోజు కోరుకుంటే సాయంకాలం వరకు కూడా కోరికలు నెరవేరుతాయని చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి అమ్మవారికి ఉదయమే బియ్యం పోయాలి, రాత్రి పోయకూడదు. చక్కగా అమ్మవారిని చేసుకోవాలి. అందరూ కూడా విజయం పొందండి. మరి 2 నిమిషాల్లో అమ్మవారి దర్శనం. నిద్రపోకండి, ఆలస్యమైందన్నారు. మీకు సంగతి హిందీలో శ్లోకం ఉంది. భగవాన్ దేవై అందరికీ అంతే అన్నాడు. కానీ భగవంతుడు చూడాలంటే ఒక 5 నిమిషాలు ఆగాలి. పూజ చేస్తూ ఓకే. మీ అందరికీ కూడా ఒక విశేషము, ఈరోజు మన ప్రధాన అర్చకులు పెద్దలు చంద్రశేఖర్ శర్మ గారి యొక్క జన్మదినం ఈరోజు. అందరూ కూడా
మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూడవ రోజు అమ్మవారి అవతారము చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అనిపించింది. ఈరోజు అమ్మవారికి పంచహారతులు అయితే ఇచ్చారు. నేను ఈ వీడియోలో యాడ్ చేశాను, చూడండి. మీకు వీలైతే టెంపుల్ కూడా వచ్చిపోండి. జనాలు అయితే నిజంగా బీభత్సంగా ఉన్నారు ఆ రోజు.
నవ్వుతూ చూస్తున్నట్టుంది కదా మొహం, చక్కగా నవ్వుతున్నట్టు ఎంతో ప్రశాంతంగా ఉంది మొహం.
మూడో రోజు అమ్మవారి అలంకరణ అలాగే హారతి అయితే చూసాం కదా. ఈరోజు పంచహారతి ఇచ్చారండి. నేను అన్ని హారతుల్ని వీడియో అయితే షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే పబ్లిక్ చూసారు కదా ఎంతలా ఉన్నారో. కొంచెం అటు ఇటు అయినా సరే కింద పడ్డామంటే ఇంకా తొక్కుతారు, ఎవరు పట్టించుకోరు, అంతలా పబ్లిక్ ఉన్నారు. అలా హారతి అయిపోగానే దర్శనం చేసుకొని గుడి బయటకు అయితే వచ్చాను నేను. ఇక్కడ అన్నదాన భోజనం అయితే జరుగుతుంది. ఎవ్రీ ఫ్రైడే ఇక్కడ అన్నదాన భోజనం జరుగుతుంది. కానీ టెంపుల్ పక్కన ఒక భవనం ఉంటుంది, ఒక బిల్డింగ్ ఉంటుంది. టెంపుల్లోనే లైన్ కట్టి పక్క బిల్డింగ్లోకి వెళ్ళి ఆ దాంట్లో పెట్టించుకొని బయటకు వచ్చి తినాలి. కానీ ఈరోజు అలా లేదన్నమాట. ఎందుకంటే ఈ అమ్మవారి 18వ వార్షికోత్సవం సందర్భంగా గుడి బయటే మూడో రోజు ఇలా భోజనం అయితే ఏర్పాటు చేశారు. నార్మల్గా ఎవ్రీ ఫ్రైడే ఒక చట్నీ, ఒక స్వీట్, అలాగే ఒక కర్రీ, సాంబార్ చల్లా అలా ఉంటుంది. కానీ ఈరోజు కొంచెం స్పెషల్స్ ఎక్కువగా చేశారు. అవేంటో కూడా నేను చూపిస్తాను. ఎంతైనా మనకు గుళ్ళో భోజనం దొరికింది అంటే అమ్మవారి దయ, మహాప్రసాదం అనే అనుకోవాలి. నేనైతే అలానే అనుకుంటాను. భోజనం అయిపోయిన తర్వాత నేను ఇంటికైతే వచ్చాను. మార్నింగ్ 11, 11:30 ఆ టైంలో వెళ్తే నేను ఇంటికి వచ్చేసరికి 2:45 అలా అయిందన్నమాట. నాకు దర్శనం అయిపోయేసరికి 2 అయిపోయిందన్నమాట. తినేసి ఇంటికైతే వచ్చాను. మళ్ళీ ఒక ఫ్రైడే రోజు వెళ్దాము అని చెప్పి. ఈ 18వ వార్షికోత్సవం 16th, 17th, 18th, Sunday, Monday, Tuesday ఈ 3 రోజులు జరిగాయన్నమాట. ఆ నెక్స్ట్ ఫ్రైడేనే మళ్ళీ నేను టెంపుల్కి అయితే వెళ్ళాను. చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. ఎవ్రీ ఫ్రైడే ఇలాగే ఉంటారు. కానీ ఇంకా ఆ రోజు పౌర్ణమి అవ్వడంతో ఇంకొక 10-20% పీపుల్ ఎక్కువగానే ఉన్నారన్నమాట. ఆ రోజు నేను 16 ప్రదక్షిణలు చేద్దామని చెప్పి టెంపుల్కి వెళ్ళాను. చేశాను కూడా. అంతమంది ఉన్నా కూడా 16 ప్రదక్షిణలు చేయడానికి నాకు 1.5 hour, 2 hours time పట్టింది. మనం నడవడం కాదు, వాళ్ళు తోస్తూనే నడవడం అలా ఉందన్నమాట. మీరు ఫ్రైడే రోజు దర్శనం కావాలి, ఆ రోజు ప్రదక్షిణలు కావాలి అంటే బిఫోర్ 8 రండి, ప్రశాంతంగా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటే వచ్చేసేయండి. బోడుప్పల్ కమాన్ దగ్గర దిగితే అక్కడ నుంచి లోపలికి అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది. అక్కడ నుంచి పెంటారెడ్డి కాలనీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, రావచ్చు. లేదంటే ఆటో అయినా మాట్లాడుకుని రండి కమాన్ నుంచి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.